GangammaJatara అంటే గుర్తుకు వచ్చేది తిరుపతి. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని సోదరిగా గంగమ్మను అక్కడి ప్రజలు పిలుస్తారు. తిరుపతి సమీపంలోని అవిలాల అనే గ్రామంలో గంగమ్మ జన్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. గంగమ్మ ఆవిర్భావం దుష్టశక్తుల సంహారం కోసమే జరిగిందని స్థానికుల ప్రజలు చెబుతూ ఉంటారు. ఈ కథ దుష్ట శాసనకర్త పాలెగాడు, వీరినే పాలెగుండలు అని కూడా పిలుస్తారు. పాలెగాడిని అంతం చేయడం కోసమే అమ్మవారు ఆవిర్భవించారని అంటారు. పాలెగాడు మహిళలను వేధించడం, వారిపై అత్యాచారాలు చేయడం, వరస వావి చూడకుండా హింసించడం వంటి దుర్మార్గాలకు పాల్పడేవాడు. మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలను అంతం చేయడానికి జగన్మాత గంగమ్మగా అవతరించిందని నమ్ముతారు. అయితే జగన్మాత గంగమ్మగా అవతరించిన తరువాత పాలెగాడిని బయటకు రప్పించడానికి ఏడు రోజుల పాటు వివిధ వేషాలు ధరించిందని భక్తుల నమ్మకం. ఏడు రోజుల పాటు వివిధ వేషాల్లో పాలెగాడిని ఆకర్షించిన గంగమ్మ ఏడో రోజున దోర వేషంలో పాలెగాడిని అంతం చేసినట్లుగా ఐతిహ్యం. పాలెగాడిని చంపిన వీరోచిత చర్యను స్మరించుకోవడానికి తిరుపతి ప్రజలు గంగమ్మ జాతరను ఘనంగా జరుపుకుంటారు. స్త్రీ శక్తి సామర్థ్యాలను, న్యాయం కోసం నిలబడే సందేశాన్ని ఈ జాతర మనకు తెలియజేస్తుంది. ఈ జాతరలో పలు ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. మే నెలలో రెండవ మంగళవారం అర్ధరాత్రి చాటింపు వేస్తారు. ఎప్పుడైతే చాటింపు వేస్తారో ఆ సమయంలో ప్రజలు వీధుల్లో ఉండకూడదని ఓ సంప్రదాయం. చాటింపు సమయంలో గ్రామం అంతా నిర్మానుష్యంగా మారిపోతుంది. చాటింపు వేసే రహదారులన్నీ నిర్మానుష్యంగా మారుతాయి. ఈ చాటింపు తర్వాత వివ్వరూప స్తంభానికి వడిబాలు కట్టడంతో జాతరకు శ్రీకారం చుడతారు. అమ్మవారు గంగమ్మ ఏడు రోజుల పాటు ఏడు రకాలైన వేషాలు ధరించిన విధంగానే జాతర సమయంలో భక్తులు కూడా బైరాగి, బండవేషం, తోటి వేషం, దొరవేషం, మాతంగి వేషం వంటి విచిత్ర వేషాలు ధరిస్తారు. ఈ వేషాలలో శరీరంపై శుద్ధ కుంకుమ, బొగ్గు లేదా ఇతర రంగులు రాసుకోవడం, నిమ్మాకులు, రెల్లకాయల దండలు ధరించి విచిత్రమైన వేషధారణలతో అమ్మవారిని దర్శించుకుంటారు. ఏడు రోజుల పాటు జరిగే జాతరలో చివరి రోజు అత్యంత ప్రధానమైన ఘట్టం. చివరి రోజున పురుషులు స్త్రీ వేషాలు ధరించి ఆలయానికి వెళ్తారు. ఈ సంప్రదాయం గంగమ్మ స్త్రీ శక్తిని గౌరవించడానికి, పాలిగాడిపై సాధించిన విజయాన్ని స్మరించడానికి జరుపుకుంటారు. ఈ రోజున స్త్రీలు గౌరవానికి ఒక సంకేతంగా భావిస్తారు. ఈ ఆధునిక కాలంలోనూ ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ వస్తున్నారు. ఏ ఏడాది కాయేడాదే విచిత్ర వేషాలు ధరించే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. మగవారు స్టైలిష్ గా మహిళల వేషాలు వేసుకుంటారు. వీరే జాతరలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తారు. మహిళలు ధరించే వేషాన్ని పేరంటాలు వేషం అని అంటారు. చివరి రోజున ఆలయం ముందు గంగమ్మ విశ్వరూప దర్శనం జరుగుతుంది. ఆ రోజున అమ్మవారి మట్టి విగ్రహాన్ని నిర్మిస్తారు. మహిళ వేషం ధరించిన వ్యక్తి విగ్రహం చెంపను తొలగించడంతో జాతర ముగుస్తుంది. ఈ జాతరకు వచ్చిన భక్తులు మట్టిని పంచుకుంటారు. ఈ మట్టిలో ఔషధ గుణాలు ఉన్నాయని భక్తుల నమ్మకం. క్లుప్తంగా ఇది GangammaJatara విశిష్టత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.